ఇంకోటి కూర కానీ చాలా దూరం వచ్చినాం. లాంగ్ నుంచి ఆడుందో ఈడిందో అనుకుంటా అలసిపోయినాం, పోవడానికి చేత కావట్లే. ఇగో ఈడ ఈడ ఈ అడవిలో కూర్చొని పోయినాం. అయోమయం ఎండలో. ఇప్పుడే మబ్బు పడింది కానీ పానం అయితే వణుకుతుంది. వాటర్ లేవు ఎక్కడ చూసినా ఇక్కడ. దాన్ని ఎవరో చెప్పిర్రా నాయన ఉంది ఆడ మస్తుగానే. మాటలు పట్టుకొని వచ్చినాం, ఊరు దగ్గరకు వచ్చినాం. మినిమం రానైతే వచ్చినాం, ఇంటికి ఖాళీగా ఎట్లా పోతామని. ఇప్పుడు పోవడానికైతే చేత కావట్లే. ఇక్కడ కూర్చుండి పోయినాం, నడుచుకుంటూ వదిన పోతుంది. అంటే ఇక కొంచెం తెప్పినా ఇది వెతికి వెతికి అన్నం కూడా తినకుండా వచ్చిన. కానీ నాకైతే ఓపిక లేదు. కానీ లైవ్ పెట్టేద్దాం, మీతో మాట్లాడదాం. ఈ బాధ నీరసంగా ఉంది. నీళ్ళుంటే బాగుండే, ఎవరన్నా పోస్తారా? బోర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బోర్లు మాత్రం పెడతలేరు ఎవరు. ఏందో అది నా ఈ పరిస్థితి తెచ్చినావు నాకు.
ఏముంది వదినా, రా వదినా, దొరుకుతాయేమో పోదాం.
నాకు ఓపిక లేదు, ఈడ పడిపోతా, నాకు లేకపోతున్నా.
సరే, ఎన్నడన్నా ఇట్లా రాకూడదు, ఎన్నడు రాకూడదు ఇక.
ఆ ఇంత దూరం బండి మీద నన్ను వద్దు, కనీసం ఆడుందాం అనుకొని ఆడుకో స్నానం చేసిన ఈడికొచ్చి.
రైట్.
ఎవరి మాటలు విన్నావు? ఎవరు చెప్పిర్రు?
మా సాయంత్రం బిడ్డ
నన్ను ఉందా అంగడి కూర కోసం అని వచ్చి కొంచెం వెంబటే వస్తాం కదా, గానే కదా అనుకున్నాం. ఇక్కడ ప్రపంచం మొత్తం వెతికినా కూడా దొరకడం లేదు. ఎవరో జాడ చెప్పిర్రు గొర్రెల కాసోళ్ళు.
ఏడు కిలోమీటర్ల దూరానికి వచ్చినాం.
ఆ
ఏడు కిలోమీటర్ల దూరానికి వచ్చింది.
ఏడు కిలోమీటర్లు ఉంటుందా? ఉండదు అనుకుంటాలే, కానీ ఉంటుందేమో, మూడు ఉంటుందో మరి.
నాలుగు ఉంటుంది, నాలుగన్నా ఐదన్నా
ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు నడవాలా వదినా?
ఇట్లా పోదాం ఈసారి.
ఏది షార్ట్ కట్లనా? రోడ్డు వద్దా?
రోడ్డు వచ్చి
ఇదే వద్దనంటే షార్ట్ కట్ లేకుండా చిలకల నుంచి పోవాలంట. ఆ దుక్కిలలో నడిస్తే కాళ్ళు పడిపోతాయా? నడవస్తుందా నీళ్ళు లేక?
మంచిగానే ఉంటాయి, మంచిగానే.
కనీసం ఫస్ట్ నీళ్ళే నన్ను ఉన్నాయో చూడు, నాకు ఓపిక లేదు.
మరి మన మామల కాడికి పోతేనే నీళ్ళు ఉంటాయి. ఒక పనకు వేసుకుందా
అమ్మా పళ్ళపుల్ల వేసుకుంటే దూబ తక్కువ అవుతుందా? దూబ అవుతుందంటే పళ్ళపుల్ల వేసుకోమని సజెషన్ ఇస్తుంది.
నీళ్ళు ఊరుతాయి, నోట్లో నీళ్ళు ఊరుతాయి, వేసుకో.
నీళ్ళు ఊరుతాయంట. ఎవరికైనా వచ్చిందా ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా?
వచ్చింది దూరం.
నేను ఆల్రెడీ ఒక కాడ తాగినా మళ్ళీ తట్టుకోలేకపోతున్నా. నువ్వు ఎట్లుంటున్నావు? ఫ్రెండ్స్ ఏం పెట్టుకుంటారో నాకైతే ఓపిక లేదు, కానీ లైవ్ అయితే పెట్టినా నా బాధ తట్టుకోలేక.
రియాలిటీ అవబడతలేదా? అబద్ధం కాదు, నిజం. వాటర్ దూపైతుంది చాలా. అయ్యా ఏమేం పెడుతురు, మీరేం పెట్టినా నేను రిప్లై నా కోల నాదే. బెస్ట్ ఎవరు మాట్లాడి కొంచెంసేపు దూపన్న తక్కువ అవుతుంది. ఉందని చూస్తావా? చూద్దు పా, తప్పదుగా. కొంచెంసేపు కూర్చొని చూద్దాం. వద్దా? సాయంత్రం పోతానంటే ఇక నువ్వు నన్ను ఇలా బాధ పెట్టినందుకైనా తెంపుకొచ్చి పెట్టా అంతే, తీసుకొచ్చినందుకు. ఇటు పోవాల్సింది ఇటు పోతున్నావా? షార్ట్ కటా రోడ్డు ఇటు నుంచి వచ్చినాం, కానీ ఇటు నుంచి పోవాలి. ఇటు నుంచి ఒక ఊరికి పోతుంది చూడ్రి. రౌండ్ నాలుగు రోడ్లు చూసుకోరు కొంచెం లొకేషన్. అయితే ఇటు పోవాలి మేము, కానీ ఇటు షార్ట్ కట్లు ఎక్కడికో తీసుకోబోతుంది మా వెనక నుంచి. ఇటు నుంచి దగ్గరేమో కొంచెం షార్ట్ కట్లా తీసుకోబోతుంది. పుంజకాయలు హైదరాబాద్కి ఎవరైనా తీసుకుపోయేటోళ్ళు అమ్ము అమ్ముతోళ్ళు వీటికి ఉన్నాయేమో గమనించుకోరి. ఇగో ఇక్కడ తాళ్ళున్నాయి పెడుతున్నా. ఇగో గా తాడుకున్నాయి కానీ లేతగా లేవు. ఇంకా చూడు అన్నీకోసమే పిందెలు లెక్కనున్నాయి, ఒక్కదానికి కూడా లేవు ఎందుకో వీటికి. కాయలు అమ్మబోతాడు లైవ్కి వచ్చిర్రు, వాళ్ళకి చెప్తున్నా. అమ్మ కొంచెం ఎండ పోయింది బాగానే పడుతున్నావు ఎండలో అని. రాయల్ స్టార్ రేణుక ఎంత బాధపడుతుందని ఎండ కొంచెం పోయింది, చల్లదనం ఇచ్చింది వాతావరణం. బాగానే రాస్తురు కానీ ఏం పెడుతురు, ఏం రాస్తురు, ఏమన్నా తిట్టుకోరి ఏమన్నా అనుకోరి, కానీ కొంచెం పడుతున్నాను కష్టాన్ని గుర్తించిరి. వేస్ట్ టైం చేసుకొని మీకోసం ఏం పెట్టట్లేను. అడిగి కళలోకి ఫేసు జుట్టు మేకప్ నో కొంచెం కవరింగ్ చేసుకోరి. బాగున్నారా సార్? వీడియోలు చేశారా ఏమన్నా? నాకైతే నమ్మకం లేదు. దేశం మొత్తం తిరుగుతున్నట్టుగా ఉంది మాకు ఈరోజు, ప్రపంచం మొత్తం ఏలుతున్నట్టు. అమ్మ ఇక్కడ దానికి వస్తావా రోజు?
ఆడకొచ్చి అక్కడ బర్ల కాసుకొని మళ్ళా తోలుకెళ్తాం.
వామ్మో.
ఆ వీడియోలు ఈడ ఈ వస్తావా?
ఇవాళ ఇవాళ ఎప్పుడు వస్తావు? నేను రానమ్మా, నాకు ఇవాళ సరిపోయింది, సరిపోబట్టే ఇంకేమొస్తా.
అవి మొత్తం ఆ ముసలి ఇక పొద్దు టైం అవుతుంది. నెలకు ముప్పై వేలు ఇస్తానన్నారట.
అదేంది?
వ్యవహారం పెట్టి ఆమెకు స్థానం ఇక ఆమెతో మాట్లాడటమే.
ఆ, ఆ.
నెలకు ముప్పై వేలు.
ఆహా, ఆమె కొంచెం హెల్ప్ చేసి ఆమెతో మాట్లాడుకుంటూ ఉంటే నెలకు ముప్పై వేలు ఇస్తారా?
కాకపోతే ఆ, ఆ, వాళ్ళ కొడుకుని అడిగితే ఇంకా ఆకలి అవుతుంటే.
ఆ ముసలమ్మ వస్తుందా? ఉండ్రి, బాయ్. నా పేజ్ చూస్తా, తెలుస్తుంది కదా.